హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, ఆంధ్రప్రభ ఈ 4 వార్తాపత్రికల్లో వచ్చిన ముఖ్యమైన వార్తలను ఒక 30-35 నిమిషాల పాటు ఈ వీడియోలో అనలైజ్ చేస్తాను. ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియో పోస్ట్ చేస్తాను. చివరి వరకు చూడండి అండ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక 10 వీడియోలు చూడండి, కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఎక్స్క్లూజివ్గా బోల్డ్గా ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాం. ఇప్పుడు పులివెందుల ఉప ఎన్నిక జరిగింది. ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, ఎందుకు గెలుస్తారు, ఏ విధంగా గెలుస్తారు, గతంలో జరిగిన కుప్పం ఎన్నికకు దీనికి సంబంధం ఏంటి, ప్రతీకారం ఏంటి, పగ ఏంటి, ఇవన్నీ కూడా చాలా బోల్డ్గా ఉన్నదన్నట్టు చెప్పేసాం మన ఛానల్లో. కావాలంటే వేరే నిన్న చేసిన వీడియోస్ చూడొచ్చు. సో అందుకే ఒక యూనిక్ కంటెంట్, మీ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయించండి. సరే, ఇక కంటెంట్కి వెళ్ళిపోతున్నాను. లైక్ ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. రాష్ట్రానికంటే ఒక సెమీ కండక్టర్ యూనిట్ కేంద్రం మంజూరు చేసిందండి. 468 కోట్లతో ఏర్పాటు చేయబోతున్నారు. ఒడిశాలో 2, పంజాబ్లో 1, ఆంధ్రప్రదేశ్కు 1, మొత్తం మీద దేశం మొత్తం మీద 4 యూనిట్లు వచ్చాయి. కేంద్ర కేబినెట్ నిర్ణయం. ఆంధ్రప్రదేశ్లో 468 కోట్ల పెట్టుబడితో సెమీ కండక్టర్ యూనిట్ ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదముద్ర వేసింది. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన మంగళవారం సమావేశమైన కేంద్ర మంత్రివర్గం ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. ఈ వివరాలను కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ విలేకరులకు వివరించారు. Advanced system in packaging technologies private limited అనే సంస్థ దక్షిణ కొరియాకు చెందిన APACT company లిమిటెడ్తో కలిసి దీన్ని ఏర్పాటు చేయబోతోంది. 9.6 కోట్ల సెమీ కండక్టర్లు ఉత్పత్తి కానున్నాయి. సో 4,468 కోట్లు పెట్టుబడులు అనమాట. ఇక అమరావతి రాజధాని పనుల మీద సీఎం గారు నిన్న రివ్యూ చేశారు. నిర్దేశిత గడువు కంటే ముందే పనులు పూర్తి చేయాలి అని సీఎం గారు అధికారులతో సమీక్షించారు. సమయానికి కాకపోతే కాంట్రాక్టర్తో పాటు అధికారులు బాధ్యులే. రైతులకు ఇబ్బంది లేని రీతిలో ప్లాట్ల బదిలీ, సీఎం చంద్రబాబు స్పష్టీకరణ. రాజధాని అమరావతి నిర్మాణ పనులను రికార్డు సమయంలో పూర్తి కావాలని అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. నిర్దేశిత గడువు కంటే 6 నెలల ముందే నగర నిర్మాణం పూర్తవ్వాలని స్పష్టం చేశారు. రాజధానిలో ప్రస్తుతం 50,552 కోట్ల విలువైన పనులకు టెండర్లు పిలిచామని, 74 పనులు ప్రారంభమయ్యాయని అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. ఆయా పనులను మరింత వేగవంతం చేయాలని సీఎం ఆదేశించారు. ఇక నమ్మకం కోల్పోవడమే అసలు సమస్య. బీహార్ SIR వివాదంపై సుప్రీంకోర్టు వ్యాఖ్య. మరణాలు తొలగించిన ఓట్ల వివరాలతో సిద్ధంగా ఉండాలని ఈసీకి సూచన. ఆధార్ను పౌరసత్వానికి ప్రామాణిక పత్రంగా భావించలేమన్న ధర్మాసనం.
సో ఆధార్ని ఓటర్ ఐడికి అటాచ్ చేస్తే, ఇప్పుడు ఆధార్ని అన్ని పథకాలకు అటాచ్ చేస్తున్నారు, బ్యాంక్ అకౌంట్లకు అటాచ్ చేస్తున్నారు, పాను ఆధారు లింక్ చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఏమో ఆధార్ని అన్నింటికీ లింక్ చేస్తుంది. ఆధార్ని ఓటర్ ఐడికి లింక్ చేయండి అనేసరికి మాత్రం సుప్రీంకోర్టు ఆధార్ను ప్రామాణిక పత్రంగా భావించలేము కాబట్టి అది సొల్యూషన్ కాదు అని చెప్తుంది. ఏమంటాం దీన్ని? మరి అలాంటప్పుడు అన్నింటికీ దాన్ని ఎందుకు అటాచ్ చేస్తున్నారు? వాగ్వాదాలు, ఘర్షణలు, నిరసనలు. పులివెందులో ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానాలకు ముగిసిన ఉప ఎన్నికలు. పలుచోట్ల వైకాపా శ్రేణుల కవ్వింపు చర్యలు, తెదేపా కార్యకర్తలు అడ్డుకోవడంతో రాస్తారోకోలు. మరి ఏంటి ఇంత సింపుల్గా రాశారు? ఎంత గొడవలు జరిగాయి, ఎన్ని ఉద్రిక్తతలు జరిగాయి. సాక్షిలో చూడండి ఎలా రాశారు. పోలీస్ రాజ్యంలో పచ్చమోకల రిగ్గింగ్, బందిపోట్లను తలపిస్తూ నిర్బంధాలు, తాలిబన్లను మరిపిస్తూ బెదిరింపులు. అత్యంత దుర్మార్గంగా పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నిక పోలింగ్. అధికార మదమెక్కిన పచ్చ గుండాల సాక్షిగా, పచ్చనోట్లకు అమ్ముడుపోయిన పోలీసుల సాక్షిగా ప్రజాస్వామ్యం కూని అయ్యింది. శాంతి భద్రతలు కాపాడాల్సిన కాకీలే పౌరులపై జులుం చేస్తుంటే, ఓటు చోరులకు పెత్తనం ఇస్తుంటే ఓటు స్వామ్యం చిన్నబోయింది. అబ్బబ్బబ్బబ్బ, ప్రజాస్వామ్యం గుర్తొచ్చేస్తుంది, ఓటు స్వామ్యం గుర్తొచ్చేస్తుంది. ఓహోహో, ఇవన్నీ 2021 2020లో కూడా గుర్తొస్తే బాగున్నాయి. అయ్యయ్యో ఎంత బాధ అయిపోయిందో, అయ్యయ్యో. అంటే నేను ఇలా అంటున్నానని కాదు, ఇప్పుడు నేను అవన్నీ గుర్తు చేస్తే పదే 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 చెప్పినట్టు ఉంటుంది, కానీ గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యం, ఓటు స్వామ్యం అంటే ఏంటంటే, నామినేషన్ వేయడానికి వెళ్ళిన వాళ్ళ కాళ్ళు చేతులు విరగ్గొట్టడం ప్రజాస్వామ్యమా? 2020లో స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా వైసీపీ వాళ్ళు చేసింది ఏంటి? అది ప్రజాస్వామ్యమా? మాచర్లలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు మాచర్ల మున్సిపల్ ఎన్నికల్లో నామినేషన్ వేయబోతుంటే వాళ్ళని అడ్డుకుంటున్నారని, వాళ్ళకి అండగా నిలవడానికి విజయవాడ నుంచి, రాజధాని నుంచి కొంతమంది టీడీపీ నేతలు వెళ్తే వాళ్ళని అక్కడ మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి అయిన తురకా కిషోర్ ఇనపరాడుతో ఐరన్ పగలగొట్టి వాళ్ళని బెదిరించి వెనక్కి పంపించేయడం ప్రజాస్వామ్యమా, ఓటు స్వామ్యమా? కుప్పంలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా, అక్కడ ఇక్కడని కాదు, ఎక్కడైనా సరే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన ఏ ఉప ఎన్నిక ప్రజాస్వామ్యం కాదు, ఏ ఎన్నిక ప్రజాస్వామ్యబద్ధంగా జరగలేదు కదా, ఏ ఎన్నిక ఓటు స్వామ్యబద్ధంగా జరగలేదు కదా. అప్పుడు గుర్తుకురాని ప్రజాస్వామ్యం, ఓటు స్వామ్యం లాంటి పెద్ద పెద్ద మాటలు ఇప్పుడు గుర్తొచ్చేస్తున్నాయే. అప్పుడు మీరు అలా చేయకపోతే ఇప్పుడు వీళ్ళు అలా చేసేవారు కాదేమో. అప్పుడు మీరు కొట్టారు, ఇప్పుడు వీళ్ళ చేత కొట్టించుకున్నారు. మనం ఒకరిని కొట్టినప్పుడు వాళ్ళు తిరిగి కొడతారు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. మనం మనుషులం, మనకు దేవుడు ఎంతో కొంత కామన్ సెన్స్ ఇచ్చాడు. మనం గాడిదలమో కుక్కలమో పోతులమో కాదు.
మనకి తెలివితేటలు, అట్లీస్ట్ ఆలోచన శక్తి ఉండాలి. మన ఆలోచన శక్తి మనకు చెప్పాలి. అరే బాబు, నువ్వు వాడిని 2020లో కొట్టావు, వాడు అధికారంలోకి వచ్చాక నిన్ను కొడతాడు, దానికి సిద్ధంగా ఉండు అని మన మైండ్ మనం అలర్ట్ చేయాలి. సో అప్పుడు మీరు కుప్పం రూపంలో వాళ్ళని కొట్టారు, ఇప్పుడు మీకు పులివెందుల రూపంలో వాళ్ళు తిరిగి కొట్టారు, అంతే. సో అంతకుమించి దీనిలో ప్రజాస్వామ్యాలు, ఓటు స్వామ్యాలు, కుట్రలు ఏమీ లేవు. కాకపోతే మీడియా వచ్చింది కాబట్టి రాయాలి కాబట్టి రాస్తున్నారు. జరిగాయి, నిన్న చాలా జరిగాయి అరాచకాలు, దౌర్జన్యాలు, దందాలు అన్నీ జరిగాయి. వైసీపీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా చేశారో, టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చాక ఏం చేయకూడదో అన్నీ చేశారు టీడీపీ వాళ్ళు. నిన్న పులివెందుల్లో రిగ్గింగ్ చేశారు, ఏజెంట్లను బెదిరించారు, ఏజెంట్లను తన్ని తరిమేశారు, పోలీసుల్ని కంప్లీట్గా వాడుకున్నారు, కంప్లీట్గా డబ్బులు పంచారు, అన్నీ చేశారు. గెలుస్తున్నారు. ఎలా చేసైనా గెలవాలని ఫిక్స్ అయ్యారు, గెలుస్తున్నారు, అంతే. గెలుస్తారు. రేపు జరగబోయే కౌంటింగ్లో పులివెందులో ఒంటిమిట్ట 2 జెడ్పీటీసీ స్థానాలు టీడీపీ గెలుస్తుంది. ఎందుకంటే వైసీపీ పోలింగ్ ఏజెంట్లు కూడా నిలబడలేకపోయారు, వైసీపీకి పక్కాగా పడతాయనుకున్న ఓటర్లు పోలింగ్ బూత్ వరకు రాలేకపోయారు. సో కాబట్టి టీడీపీ ఖచ్చితంగా గెలుస్తుంది. ఆ గెలుపు ఒక గెలుపు కాదు, కానీ అది న్యాయమా అన్యాయమా అంటే దాన్ని నేను సమర్థించాలా వద్దా అంటే నేను సమర్థించను. అది న్యాయమా అన్యాయమా అంటే అన్యాయము, అక్రమమే. కానీ బ్యాలెన్స్ చేశారు. గతంలో కుప్పంలో వాళ్ళు గెలిచిన దానికి, గత వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన ఎన్నికల తీరుకి ఇప్పుడు వీళ్ళు ఇలా చేసి బ్యాలెన్స్ చేశారు. ఒరే మీరు చేశారు, మేము ఇప్పుడు చేసాంరా అని చెప్తున్నారు. సో దీన్ని ప్రజలు ఏ విధంగా తీసుకుంటారో ప్రజల ఇష్టం. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు అరాచకాలు చేసి ఎన్నికలు గెలుస్తున్నారు, వీళ్ళు అధికారంలోకి వచ్చాక వీళ్ళు అరాచకాలు చేసి ఎన్నికలు గెలుస్తున్నారు అని చెప్పి ప్రజలు భావిస్తే let them decide, అంతే. ప్రజలు డిసైడ్ అవుతారు. ఎన్నికల టైంలో వాళ్ళ నిర్ణయం తీసుకుంటారు. సో ఇది ప్రజల కోణంలో ఆలోచిస్తే ప్రజలు దీన్ని అంత సీరియస్గా తీసుకోరు. గతంలో మరి వాళ్ళు చేశారు కదా, ఇప్పుడు వీళ్ళు చేశారు కదా అనుకుంటారు అంతే చాలామంది. సో దీని గురించి ఇంకా ప్రజాస్వామ్యాలు, ఓటు స్వామ్యాలు, పెద్ద పెద్ద ముదర మాటలు, ముదర కబుర్లు అక్కర్లేదు. మీరు అప్పుడు చేయకుండా ఉంటే వీళ్ళు ఇప్పుడు చేసేవాళ్ళు కాదు, అంతే. సో ఒక పేజీకి పేజీ రాసేశారు, ఓట్లు దొంగలంట, పులివెందుల్లో గెలుపు కోసం బాబు సర్కారు అడ్డదారులు. అప్పుడు కుప్పం మున్సిపల్ ఎన్నికల్లో పుంగనూరు నుంచి వాటర్లు వెళ్ళలేదా, పీలేరు నుంచి వాటర్లు వెళ్ళలేదా, రాయచోటి నుంచి వాటర్లు రాలేదా, కడప నుంచి వాటర్లు రాలేదా కుప్పం మున్సిపల్ ఎన్నికల్లో? దాదాపుగా ఒక 10,000 ఓట్లు అక్రమంగా తరలించలేదా, బస్సుల్లో తరలించలేదా పోలీసులను వాడుకొని? మరి ఇప్పుడు వీళ్ళు చేసింది అదే, ఓట్లను తరలించారు. అప్పుడు మీరు రిగ్గింగ్ చేశారు, ఇప్పుడు వీళ్ళు రిగ్గింగ్ చేశారు. మీ కాళ్ళు పట్టుకుంటాం, మా ఓట్లు ఏమయ్యాయి? పులివెందుల మండల ఓటర్ల ఆక్రోశం, ఆందోళన, నిలదీత. జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఓటు వేయనివ్వని పచ్చ తాలిబన్లు. అసలు ఓటర్ల పోలింగ్ బూత్లకు వెళ్లకుండా అడ్డుకున్న పోలీసులు, వైఎస్ఆర్సీపీ ఏజెంట్లను పోలింగ్ కేంద్రాల వద్దకు రానివ్వకుండా బెదిరింపులు.
నేడు వైఎస్ జగన్ మీడియా సమావేశం. ఎస్, మరి పెట్టాలిగా, పెట్టాలి, మీడియా సమావేశం పెట్టాలి, తప్పదు. ఒంటిమిట్టలను అరాచకమే. వైఎస్ఆర్సీపీ ఏజెంట్లను బయటకు పంపి యథేచ్ఛగా రిగ్గింగ్. రాజంపేట, రాయచోటి నుంచి వందల మంది అక్రమంగా రాక, ఓటర్ల స్లిప్పులు తీసుకుని దొంగ ఓట్లు వేసిన టీడీపీ కార్యకర్తలు. మంత్రి సమక్షంలోనే వైఎస్ఆర్సీపీ ఏజెంట్లపై పిడిగుద్దులు, దాడులు. బూత్లోకి వెళ్లిన మంత్రి గట్టిగా ప్రతిఘటించిన వైఎస్ఆర్సీపీ పోలీసులకు వైఎస్ఆర్సీపీ నాయకులకు మధ్య తీవ్ర వాగ్వాదం. కళ్ళెదుటే రిగ్గింగ్ జరుగుతున్న నిలువరించలేని పోలీసులు. సో ఇవన్నీ జరిగాయి, వీటిల్లో చాలా వరకు జరిగాయి, వాస్తవమే. సో దాన్ని తప్పే, కానీ గతంలో వాళ్ళు అలా చేశారు కాబట్టి వీళ్ళు ఇలా చేశారని చెప్పుకోవచ్చు. ఇక పులివెందులకు ఓట్ల స్వాతంత్రం అని ప్రశాంతంగా రాశారు ఆంధ్రజ్యోతిలో. 4 దశాబ్దాల తర్వాత స్వేచ్ఛగా పోలింగ్, ప్రతిష్టాత్మకంగా తీసుకున్న యంత్రాంగం, ఓటర్లలో ధైర్యం నింపేలా ముందస్తు చర్యలు, పోలింగ్కు ముందే ఎంపీ అవినాష్ అరెస్టు, ఆశాంతం పర్యవేక్షించిన డీఐజీ ఎస్పీ, దీంతో చేతులెత్తేసిన వైసీపీ, ఓటే వేయని పార్టీ అభ్యర్థి. మీది వైసీపీ అయితే మాది కాకి, కాల్చి పారేస్తా, తాగి దూషిస్తున్న వారికి డిఎస్పీ స్ట్రాంగ్ వార్నింగ్. అది ఆంధ్రజ్యోతిలో ఇలా రాశారనమాట. ఇది ఉప ఎన్నికల తీరు. దీని గురించి కొత్తగా నేను ప్రత్యేకంగా చెప్పడానికి లేదులే. ఇక నిన్న 30 కార్పొరేషన్లకు నామినేటెడ్ పదవులు చైర్మన్లు ఇచ్చారు. అందులో నా పోతుల బాలకోటయ్య గారు, పాపం అమరావతి సంక్షేమం సంబంధించి అమరావతి జేఏసీ అనుకుంటా ఆయన. సో ఆయన ఎప్పటి నుంచో పదవి కోసం వెయిట్ చేస్తున్నారు, ఆయనకి ఇవ్వడం కరెక్టే. అలాగే నాదెళ్ల బ్రహ్మం చౌదరి టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన సోషల్ మీడియా వేదికగా కావచ్చు, బయట కావచ్చు, విపరీతంగా హార్డ్ వర్క్ చేశాడు పార్టీ కోసం, ఆయనకి ఇవ్వడం కరెక్టే. నాగుల్ మీరా, దాసరి శ్రీనివాసులు, బుచ్చి రాంప్రసాద్ ఇలా చాలామందికి ఇచ్చారు. నిన్న ప్రకటించిన 30లో జనసేన పార్టీకి 2 ఇచ్చారు. ఒకటి దెందులూరు నియోజకవర్గానికి చెందిన వెంకటలక్ష్మి గారికి ఒక పదవి, అండ్ ఒంగోలు నియోజకవర్గానికి చెందిన షేక్ రియాజ్కు మరో పదవి. 30లో జనసేనకు 3, బీజేపీకి 2 ఇచ్చారంట. టీడీపీకి 24, జనసేనకు 3 ఇచ్చారు పాపం. సో ఇవి మద్యం దోపిడీకి చట్టబద్ధత ముసుగు, కేపీఎంజీని రంగంలోకి దించి మద్యం మాఫియా డ్రామా, వేల కోట్ల దోపిడీయే అసలు అజెండా. సో కేపీఎంజీ అనే ఒక కన్సల్టెన్సీ సంస్థను తీసుకొచ్చారు వీళ్ళు దోపిడీకి. కేపీఎంజీ సిఫార్సుల మేరకు అమలు చేసిన నోట్ ఫైల్లో కూడా ఎస్బీటీసీఎల్ అధికారులు వక్రీకరణలకు పాల్పడి తమకు అనుకూలంగా రాసుకున్నారని సిట్ గుర్తించింది. భారీగా ముడుపులు చెల్లించే డిస్టిలరీలు, మద్యం సరఫరాదారులు, బినామీ డిస్టిలరీలకే పెద్ద ఎత్తున మద్యం ఆర్డర్లు ఇవ్వాలి, వేల కోట్లు దండుకోవాలి, ముడుపులు ఇచ్చేందుకు ముందుకు రాని బ్రాండ్లను తొక్కేయాలి, ఆటోమేటిక్గా మద్యం సరఫరా ఆర్డర్లు ఇచ్చే విధానంలో ఈ పాచిక పారదు కాబట్టి మాన్యువల్ విధానాన్ని తేవాలి, పోటీని పెంచేందుకు చిన్న చిన్న కంపెనీలను ప్రోత్సహిస్తున్నట్టు చెప్పాలి, ఆ ముసుగులో బినామీ కంపెనీలకు దోచిపెట్టి ముడుపులు దండుకోవాలి, దశలవారీ మద్య నిషేధం ముసుగులో ఈ కుట్ర అమలు చేయాలి, కానీ చూసేవారికి ఇదంతా ఒక పద్ధతి ప్రకారం చట్టబద్ధంగా జరిగినట్టుగా కలరింగ్ ఇవ్వాలి. ఇది వైకాపా హయాంలో మద్యం మాఫియా అమలు చేసిన పన్నాగం. దీనికోసం ప్రముఖ కన్సల్టెన్సీ సంస్థ కేపీఎంజీని రంగంలోకి దించింది. దోపిడీయే అసలు లక్ష్యంగా అమల్లోకి తెచ్చిన ఈ కొత్త మద్యం విధానానికి విశ్వసనీయత ఆపాదించేందుకు కేపీఎంజీని వాడుకుందనమాట. తుపాకీని కేపీఎంజీ భుజాలపైకి పెట్టి కాల్చింది. మద్యం కుంభకోణం కేసులో ఈ కుట్రకోణాన్ని సిట్ అనుబంధ ఛార్జ్షీట్లో బయటపెట్టింది. ఒక కన్సల్టెన్సీ సంస్థను తీసుకొచ్చారు. మద్యం నియంత్రించాలి, ఆదాయం పెరగాలి, కానీ అమ్మకాలు తగ్గాలి అని ఏదో ఒక క్లాజ్ పెట్టారు. దాంతో వాళ్ళు ఇదిగో పలానా పలానా సిఫార్సు చేస్తున్నాం అన్నట్టు వాళ్ళ ద్వారా కొన్ని సిఫార్సులు వస్తేనే మేము అమలు చేసామన్నట్టు వాళ్ళ మీదకు పెట్టేశారనమాట. సో ఇప్పుడు అదంతా సిట్ బయటపెట్టింది. వాళ్ళు అనుకున్న డిస్టిలరీలకే ఆర్డర్ ఇచ్చారు, వాళ్ళు అనుకున్న బ్రాండ్లకే అమ్మనిచ్చారు, వాళ్ళు అనుకున్న బ్రాండ్లకే ఇచ్చారు. గతంలో ఆటోమేటిక్గా ఉండేది ఇండెంట్ పెట్టడం అంతా, డిస్టిలరీలకి ఇండెంట్ పెట్టడం అంతా గతంలో వైసీపీ అధికారంలోకి రాకముందు అంతా కూడా ఆటోమేటిక్గా ఉండేది. ఏ బ్రాండ్ అయిపోతే ఆ బ్రాండ్ ఆటోమేటిక్గా ఇండెంట్ పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు వీళ్ళు అలా చేయలే, మాన్యువల్గా పెట్టారు. వాళ్ళు అనుకున్న వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఎక్కువ ఆర్డర్లు పెట్టారు, వాళ్ళకి అవసరం లేని వాటిని తొక్కి పడేశారు. ఇదంతా కూడా కేపీఎంజీ చెప్తే చేసాము, మాకేం తెలియదు అని చెప్పి వాళ్ళ మీదకు తోస్తారు. అదంతా సిట్ నిన్న గుర్తించింది. ముడుపుల వసూళ్లకు ధనుంజయ రెడ్డి ఆదేశాలు. మాన్యువల్గా సరఫరా ఆర్డర్ల జారీలో ఆయన హస్తం. ఎక్సైజ్ శాఖ విధుల్లో జోక్యం చేసుకున్న ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అనుబంధ అభియోగ పత్రంలో వివరించిన సిట్. పాపం ఎక్కడో రాజంపేటలో ఎంపీగా ఉన్న వ్యక్తి మద్యంలో జోక్యం చేసుకున్నాడు, ఎక్కడో IT సలహాదారుగా ఉన్న వ్యక్తి మద్యంలో జోక్యం చేసుకున్నాడు, సీఎంఓలో కీలకంగా ఉన్న వీళ్ళిద్దరు కూడా మద్యంలో జోక్యం చేసుకున్నారు. ఎన్నికల్లో మద్యం ముడుపుల సొమ్ము ఇచ్చేందుకు వార్ రూమ్ సమావేశాలు కూడా నిర్వహించారంట వీళ్ళు. ఇక మద్యం దుకాణాల్లో పర్మిట్ రూములకు అనుమతి. ఇక జస్టిస్ యశ్వంత్ వర్మ అభిశంసన ప్రక్రియకు శ్రీకారం. త్రిసభ్య కమిటీని నియమించిన స్పీకర్. నివేదిక అందే వరకు తొలగింపు పెండింగ్లో. అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మను అభిశంసించాలంటూ వివిధ పార్టీలు ఇచ్చిన నోటీసును లోక్సభ స్పీకర్ ఓం బిర్లా మంగళవారం అనుమతించారు. దీంతో ఈ ప్రక్రియకి శ్రీకారం చుట్టినట్టయింది. నిబంధనల ప్రకారం ఈ అభియోగాలపై విచారణకు త్రిసభ్య కమిటీని ఆయన నియమించారు. దీనిలో సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ అరవింద్ కుమారు, మద్రాస్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అండ్ కర్ణాటక హైకోర్టు సీనియర్ న్యాయవాది ముగ్గురు ఉన్నారంటండి. వీళ్ళు ఇచ్చే రిపోర్ట్ ఆధారంగా చర్యలు ఉంటాయి. మర్చిపోయా ఒక ఇంపార్టెంట్, అంటే న్యూస్ పేపర్ అనాలిసిస్ రోజు చూసేవాళ్ళు ఉన్నారు కదా, రేపు ఎల్లుండి న్యూస్ పేపర్ అనాలిసిస్ వీడియో కొంచెం లేట్ అవ్వచ్చు లేదా రాకపోవచ్చు. ఎందుకంటే ఈరోజు నైట్ జర్నీ, రేపు ఎల్లుండి ఒక ఇంపార్టెంట్ మ్యారేజ్ ఉందన్నమాట. నేను పెద్దపల్లి వెళ్తున్నా. తెలంగాణలో కరీంనగర్ జిల్లా, అదే పెద్దపల్లి కూడా ఒక జిల్లా అనుకుంటా కదా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా పక్కనే పెద్దపల్లి ఉంటుంది. పెద్దపల్లిలో ఈరోజు వెళ్తాను, రేపు మార్నింగ్ అక్కడే ఉంటా. రేపు మ్యారేజ్ ఈవెంట్, అది అయిపోయిన తర్వాత నైట్ బయలుదేరుతాము. ఎల్లుండి వచ్చినప్పటికి ఏ టైం అవుద్దో చెప్పలేను. సో రేపు ఎల్లుండి 2 రోజులు న్యూస్ పేపర్ అనాలిసిస్ ట్రై చేస్తాను. నేను ఎక్కడ ఉన్నా సరే ఏదో ఒక విధంగా ప్రయత్నం అయితే చేస్తాను. సో లేట్ అవ్వచ్చు, కొంచెం లేట్ అవ్వచ్చు, పోస్ట్ చేస్తాను కానీ లేట్ అవుద్ది. కాబట్టి 8, 8:30, 9 అయినా సరే ఇంకా రాలేదని ఏమీ అనుకోవద్దు, మీకు ముందు చెప్పలేదని కూడా ఏమీ అనుకోవద్దు. దయచేసి ఒక 2 రోజులు ఎక్స్క్యూజ్ చేయండి, రేపు ఎల్లుండి.
ఇక అవినాష్ రెడ్డి రోజంతా నానా యాగి, ముందస్తు అరెస్టుతో ఎర్రగుంట్లకు తరలింపు, అక్కడ శ్రేణులతో కలిసి రోడ్డుపై బైఠాయింపు, పోలీసులు కళ్ళుగప్పి తిరిగి పులివెందులకు. 30 ఏళ్ల తర్వాత స్థానిక ఓటు భాగ్యం, సోమశిల ముంపు బాధితుల్లో ఆనందం. 4 ఏళ్ల తర్వాత పోలీసులు ఉద్యోగంలో ఉండరు, అవే ఖాకీ దుస్తులతో పోస్ట్ మ్యాన్గా ఉంటారు. వైకాపా మాజీ ఎమ్మెల్యే రాచమల్లు వ్యాఖ్యలు. మీడియా సమావేశంలో ఆయన తొడగొట్టి మీసం తిప్పి పోలీసులకు వార్నింగ్ ఇచ్చాడంట. ఇక 2 జడ్పీటీ సీట్లను లాక్కుందుకు అరాచకం, మాజీ సీఎం జగన్ ఆరోపణ. ఈరోజు ప్రెస్ మీట్ పెడతారుగా, చెప్పండి మాస్టర్ ఏం చెప్తారు. ఇక రాయలసీమకు మరో భారీ పెట్టుబడి, సెమీ కండక్టర్ యూనిట్ల హబ్గా రాయలసీమ మారనుంది. ఈ రంగానికి సంబంధించి మరో భారీ ప్రాజెక్టు తిరుపతి జిల్లాలో ఏర్పాటు కాబోతుందంటండి. కేంద్రం కేటాయించింది, రాయలసీమలోని తిరుపతి జిల్లాలో ఏర్పాటు చేయబోతున్నారంట. రాష్ట్రంలో నేడు అతి భారీ వర్షాలంట. కొంచెం అలర్ట్గా ఉండండి. ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజుల పాటు అతి భారీ వర్షాలు రాబోతున్నాయి. ఇవి నేషనల్ అంశాలు. చీర చింపి జడ పట్టి ఈడ్చి మహిళా ఏపీఎంపై వైకాపా నేతల దాష్టీకం. వాస్తవాలు నివేదించడాన్ని తట్టుకోలేక దాడి. తాము చెప్పినట్టు వినలేదని, తమకు వ్యతిరేకంగా నివేదిక పంపారని కక్షగట్టిన వైకాపా నాయకులు ఓ మహిళా ఉద్యోగిపై దాడికి పాల్పడిన దారుణం ఇది. తనతో అసభ్యంగా ప్రవర్తించడంతో పాటు చిత్రహింసలకు గురి చేశారని బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధితురాలు సాక్షుల కథనం ప్రకారం అన్నమయ్య జిల్లా గుర్రంకొండ 3 మహిళా సమైక్య సంఘమిత్రగా, అదే ప్రాంతంలో ఆశా కార్యకర్తగా తలారి వాండ్లపల్లికి చెందిన నల్లకాసుల శేఖర్ భార్య నాగరాజమ్మ 15 ఏళ్లుగా పనిచేస్తున్నారు. 2 ఉద్యోగాలు చేస్తూ ఆమె కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మోసం చేస్తున్నారు ఇటీవల తెదేపా నేతలు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. కలెక్టర్ ఆదేశాల మేరకు వివరాలు ఆరా తీసిన గుర్రంకొండ ఏపీఎం రజని నాగరాజమ్మ 2 ఉద్యోగాలు చేస్తున్నది వాస్తవమేనని నివేదిక పంపించారు. పిహెచ్సి వైద్యులు కూడా ఇదే మాదిరిగా నివేదిక ఇచ్చారు. దీంతో ఆ నివేదిక ఇచ్చిన ఏపీఎంనంట వైసీపీ నాయకులు అడ్డగించి కొట్టారంట. తీతిదే అన్నప్రసాదం ట్రస్ట్కు కోటి విరాళం. హైదరాబాద్కు చెందిన క్యాప్షన్ సర్వీసెస్ సంస్థ అధినేత కొడాలి శ్రీకాంత్ మంగళవారం వెంకటేశ్వర అన్నప్రసాదం ట్రస్ట్ కోటి విరాళం ఇచ్చారంట. తిరుమల ఏమైనా పేద సంస్థ, వందల కోట్లు వేల కోట్లు మూలుగుతున్నాయి తిరుమలలో. కానీ ఇంకా ఈ డబ్బులున్న వాళ్ళందరూ వెళ్ళి తిరుమలకే డబ్బులు ఇస్తారు. తిరుమలకు కాకుండా వీలైతే చిన్న చిన్న ఆలయాలను ఆదుకోండి. చిన్న చిన్న ఆలయాల్లో అర్చకులకు గ్రామాల్లో కొన్ని సెంటిమెంట్స్తో కూడిన ఆలయాలు కొన్ని ఉంటాయి. అవి చాలా చిన్న ఆలయాలు, వాటి అభివృద్ధికి ప్రభుత్వాలు పట్టించుకోవు. అక్కడ ఉన్న అర్చకులకు కూడా ధూపదీప నైవేద్యాలకు కూడా డబ్బులు ఉండవు. అటువంటి ఆలయాలకు డబ్బులు ఇవ్వండి, అటువంటి ఆలయాలను ఆదుకోండి, అక్కడ ఉండే అర్చకులకు ఎంతో కొంత ఆదుకోండి. అంతే తప్ప తిరుమలకు డబ్బులు కొదవేమి. అలాగని నేను తిరుమలకి ఇవ్వద్దని చెప్పను, కానీ సాధ్యమైతే వీలైతే ఫస్ట్ ప్రయారిటీ వాటికి ఇవ్వండి. లేదా అంతకంటే బెటర్ ఏంటంటే ఊళ్ళల్లో పేదవాళ్ళకి సాయం చేయడం కానీ, చదువు లేని వాళ్ళని చదివించడం కానీ, ఎందుకంటే మనం సాటి మనుషుల్ని ఆదుకోవడం లేదా సాయం చేయడం తర్వాతే దేవుడికి సాయం చేస్తే బెటర్, దేవుడికి ఇస్తే బెటర్. సో అంటే ఇదంతా నేను చెప్పే కొద్దీ పెద్ద సబ్జెక్ట్ అవుద్ది. సో తిరుమలకు డబ్బులు ఉన్న వాళ్ళందరూ కూడా తిరుమల వెళ్ళి ఇచ్చి ఇవ్వడం వలన అదేదో ప్రయారిటీ కోసమో పేరు కోసమో తప్ప నిజంగా దాన్ని యూజ్ జరగాలి, దాని ఫలితం కనిపించాలంటే మాత్రం చిన్న చిన్న ఆలయాలను ఆదుకోవడం మంచిది. వాటికి ధూపదీప నైవేద్యాల కోసమో అర్చకుల జీతాల కోసమో డబ్బులు ఇవ్వడం మంచిది. లేదా ఊళ్ళల్లో నిరుపేదలకు చదివించడమో లేదా చదువులేని వాళ్ళకి సాయం చేయడమో, బట్టలు కొనడమో, బుక్స్ కొనడమో అది మంచిదన్నమాట. తిరుమలకు కోట్లు పలానా వ్యక్తి కోటి రూపాయలు ఇచ్చాడు, పలానా వ్యక్తి 10 కోట్లు ఇచ్చాడని వార్త చదివిన ప్రతిసారి నేను అదే అనుకుంటా. నా అభిప్రాయం కరెక్టా కాదా అనేది కామెంట్ చేయండి. ఒంగోలు పోలీసు విచారణకు ఆర్జీవీ, న్యాయవాదిని అనుమతించని దర్యాప్తు అధికారులు, వర్మ సెల్ ఫోన్ స్వాధీనం. రామ్ గోపాల్ వర్మను పోలీసులు విచారించరు, పోలీసులనే రామ్ గోపాల్ వర్మ విచారిస్తాడు అవసరమైతే. ఆయనకి ఇంక న్యాయవాది అక్కర్లేదు, ఆయనే ఒక న్యాయవాది, ఆయనే ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు, ఆయనే ఒక ఇంటరాగేషన్ ఆఫీసరు. సో మొత్తానికి నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అండ్ చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన వ్యంగ్య చిత్రాలు, మార్ఫింగ్ ఫోటోలు ఈయన పోస్ట్ చేశాడని చెప్పి ఈయన మళ్ళీ రెండోసారి మద్దిపాడు పోలీసులు విచారణకు పిలిచారంట. ఇక కూలీ సినిమాకు వెళ్ళి రండి, ఉద్యోగులకు సెలవు, టికెట్లు ఇచ్చిన తమిళనాడు సంస్థ. రేపేగా రిలీజ్ కూలీ, సినిమాలు కూడా మిస్ అవుతున్నా నేను. రేపంతా జర్నీలో ఉంటా, పెళ్ళిలో ఉంటా, సినిమాలకు వెళ్ళడానికి అవ్వదు. 2 సినిమాలు రేపు, వార్ 2 ఉంది, కూలీ ఉంది. మామూలుగా అయితే 2 చూసేసేవాడిని, ఏ అర్ధరాత్రి అయినా చూసేసేవాడిని, అవి కూడా మిస్ అయిపోతాను రేపు. అమెరికాలో రోడ్డు ప్రమాదం, హైదరాబాద్ యువత దుర్మరణం, శ్రీజ వర్మ అంట. ఇక చంద్రబాబు మంచి వాళ్ళని పంపారని అక్కడ ప్రజలంతా అనుకోవాలి. నియోజకవర్గ అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించి అమలు చేయండి. స్వర్ణాంధ్ర యంగ్ ప్రొఫెషనల్స్ సమావేశంలో సీఎం చంద్రబాబు. విద్యార్థులు ఈ పోటీలు మీకోసమే, పర్యావరణంపై ఫోటోలు పెట్టండి, క్విజ్లో పాల్గొనండి ఈ నెల 21 వరకు. సరే, ఇది పక్కన పెట్టేసి సాక్షికి వెళ్తే, సాక్షి ఆల్రెడీ చెప్పేసుకున్నాం, ఒక పేజ్ అంతా ఇదే, ఏడుపులు పెడబొబ్బులు, ప్రజాస్వామ్యాలు ఓటు స్వామ్యాలు అన్నీ గుర్తొచ్చి ఒక పేజీ మొత్తం రాశారు. రెండో పేజీ కూడా ఇదే రాస్తారులే, ప్రజాస్వామ్యానికి పాత్ర దొంగ ఓట్ల జాతర, రెండో పేజీ కూడా ఇదే, ఓహోహో, రెండో పేజీ మొత్తం ఫోటోలు ఆధారాలు, ఓహో. మూడో పేజీ ఏముందండి, మూడో పేజీ కూడా ఇదేనా? బొబ్బో. దేశవ్యాప్తంగా వీధుల్లో కుక్కలు బెడద, 11 సెకండ్లకు ఒక కుక్క కాటు కేసు నమోదు. 2024లో దేశంలో 34 లక్షలకు పైగా కేసులు, చర్చకు తెరలేపని సుప్రీం ఆదేశాలు. నిజమే, వీధి కుక్కలు ఎక్కువైపోతున్నాయి. మొన్న వీధి కుక్కలు ఎక్కువైపోతున్నాయని మచిలీపట్నంలో అంట ఎవరో మందు పెట్టేశారు వీధి కుక్కలకి. ఒక పాయిజన్ తీసుకొచ్చి అన్నంలో కలిపి పెట్టేయడంతో ఒక 8-9 కుక్కలు చనిపోయాయి మచిలీపట్నంలో. అలా చేయకూడదు యాక్చువల్లీ. వాటిని స్టెరిలైజేషన్ చేయించడానికి మున్సిపాలిటీ వీధి కుక్కలను వధించమని ఎక్కడా చట్టం చెప్పదు. వీధి కుక్కల్ని పట్టుకొని ఎక్కడో దూరంలో వదిలేసినా సరే అవి మళ్ళీ వచ్చేస్తాయి. వాటిని కంట్రోల్ చేయడానికి ఓన్లీ తీసుకువెళ్ళి సంఖ్య పెరగకుండా స్టెరిలైజేషన్ చేస్తారంటే, తీసుకువెళ్ళి ఆ స్టెరిలైజేషన్ చేసి మళ్ళీ ఎక్కడి నుంచి తీసుకెళ్లారో అక్కడ వదిలేస్తారు. అంతకుమించి అంటే సంతానోత్పత్తి లేకుండా చూస్తారు తప్ప అంతకుమించి వాటిని కంట్రోల్ చేయడం కష్టం. రాజధానికి రియల్ ఎస్టేట్ కంపెనీలను ఆహ్వానించండి, గడువులోగా పనులు పూర్తి చేయండి, అధికారులకు సీఎం చంద్రబాబు ఆదేశం. రామ్ గోపాల్ వర్మ అరెస్టు, విడుదల. ఒంగోలు రూరల్ సీఐ ఎదుట విచారణకు హాజరైన వర్మ 11 గంటల పాటు విచారణ. సరే, ప్రకటన పక్కన పెట్టేద్దాం, ఏం లేదు. ఆంధ్రజ్యోతిలో చూస్తే ఇక పార్టీపై ఫోకస్. నేడు టీడీపీ కేంద్ర కార్యాలయానికి చంద్రబాబు, లోకేష్. సంస్థాగత నిర్మాణంపై రాష్ట్ర అధ్యక్షుడు పల్లాతో చర్చలు. మిగిలిన నామినేటెడ్ పదవుల భర్తీపైన దృష్టి. కార్యకర్తల పేర్లు పంపని ఎమ్మెల్యేలు ఎవరో తనకు తెలియజేయాలని నిర్దేశం. సో నిన్న కొన్ని నామినేటెడ్ పదవులు ఇచ్చారు, మిగిలిన నామినేటెడ్ పదవులు కూడా ఇచ్చేస్తాము అని చెప్తున్నారంట. ఏ సంవత్సరం 15 నెలలు అయిపోయాక నామినేటెడ్ పదవులు కావాలంటారు. ఏపీలో semiconductor project okay. Jagan mark trap. ఆ ఉచ్చులో కొందరు టీడీపీ నేతలు. మద్యం స్కామ్లో ప్రభుత్వ వ్యూహంపై సోషల్ మీడియాలో అడ్డగోలు దాడి. వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ ముందస్తు బెయిల్కు అడ్డు చెప్పకపోవడంపై అభ్యంతరాలు. లీగల్ టీంపైనే అపవాదులు, అభాండాలు. అప్రూవర్లుగా మారాలంటే అరెస్ట్ అవ్వడం లేదా ముందస్తు బెయిల్ రావడం అనేది తప్పనిసరి. ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే దమ్మాలపాటి శ్రీనివాస్ గారు ఏజీగా ఉన్నారు అండ్ లక్ష్మీనారాయణ గారు హైకోర్టు న్యాయవాది ఉన్నారు. ఆయన ఈ మధ్య దమ్మాలపాటి శ్రీనివాస్ గారి మీద సోషల్ మీడియాలో ఒక మెసేజ్ పోస్ట్ చేశారు. అదేంటంటే దమ్మాలపాటి శ్రీనివాస్ గారు వైసీపీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకు అనుకూలంగా పనిచేస్తున్నారు, వాళ్ళకు బెయిల్ వచ్చేలాగా ఇంటర్నల్గా పనిచేస్తున్నారు అనేది ఆ సోషల్ మీడియా సందేశం, ఆరోపణ. సో దాని మీద ఆంధ్రజ్యోతిలో క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. వాళ్ళు అప్రూవర్లుగా మారాలి అంటే వాళ్ళకు బెయిల్ వచ్చేలా సహకరించాలి, అప్పుడు వాళ్ళు బయటకు వచ్చి అప్రూవర్లుగా మారతారు, విచారణకు సహకరిస్తారు. అది టీడీపీ వ్యూహం, ప్రభుత్వ వ్యూహం. సో దీన్ని కొంతమంది టీడీపీ నేతలు అర్థం చేసుకోకుండా సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చి పోస్టులు పెడుతున్నారు, ఇదంతా కూడా జగన్ ట్రాప్లో పడినట్టే అని చెప్పి రాశారు. ఇక రైతుల గోడు వినండి, రిటర్నబుల్ ప్లాట్లపై ఇబ్బందులు లేకుండా చర్యలు, రైతుల విజ్ఞప్తులు పరిశీలించండి, మాస్టర్ ప్లాన్ ప్రభావితం కాకుండా ఆయా సమస్యలు పరిష్కరించండి, అధికారులకు చంద్రబాబు ఆదేశం. ఆంధ్రజ్యోతి కథనాలపై స్పందన, రాజధాని నిర్మాణంపై సమీక్ష, రికార్డు సమయంలో పూర్తికి నిర్దేశం. ఆంధ్రజ్యోతి నిన్న మొన్న 2 రోజులు వరుసపెట్టి వార్తలు రాశారుగా, అటెన్షన్ చంద్రబాబు అని, దానికి స్పందనని రాశారు. అలాగే యావజ్జీవ ఖైదీ శ్రీకాంత్ పేరోల్ రద్దు, ఆంధ్రజ్యోతి కథనంతో ప్రభుత్వం ఉలిక్కిపాటు. నిజమే, ఇది ఒకటి. ఎస్పీలు, జైలు సూపరింటెండెంటు, హోంశాఖలో అడిషనల్ సెక్రటరీ వాళ్ళందరూ వద్దు అని చెప్పినా సరే అతనికి పేరోల్ ఎవరిచ్చారు, అతను ఎలా బయటకు వెళ్ళారు, ఇవన్నీ కూడా ప్రస్తుతం ప్రభుత్వం ఇంటర్నల్గా ఆరా తీస్తోందన్నమాట.
ఇక పులివెందులకు ఓట్ల స్వాతంత్రం చెప్పుకున్నాం. ఓట్ల చోరీపై సినిమా ఇంకా ఉంది. ఒక వ్యక్తి ఒక ఓటు అనేది రాజ్యాంగానికి మూలస్తంభం. ఈసీ అమలు చేయడం లేదు, అందుకే మేము రాజ్యాంగ రక్షణకు పోరాడుతున్నాం. రాహుల్. 124 ఏళ్ల వాటర్ ఫోటో టీషర్ట్లు ధరించి ఎంపీల నిరసన. ఇక అభిశంసన ప్రక్రియ ప్రారంభం. రోడ్లపై తాగుడుకు చెక్కు, షాపుల వద్ద పర్మిట్ రూములకు అనుమతిస్తూ జీవో. అర్ధరాత్రి కుండపోత వాన. కృష్ణా, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో అతి భారీ వర్షాలు. మిగిలిన కోస్తా జిల్లాల్లో కూడా రాత్రి భారీ వాన. ఈ రోజు కూడా వానలు ఉంటాయి. ఈ రోజు రేపు కూడా గట్టిగానే ఉంటాయి వర్షాలు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రామ్మా నెక్స్ట్ పేజీ. గవర్నర్ను కలిసి నలుగురు హైకోర్టు జడ్జిలు. ఆ ఫోటోలను మార్పింగ్ చేయమన్నది ఎవరు? రామ్ గోపాల్ వర్మను విచారించిన పోలీసులు. ఎస్ఐఆర్పై సుప్రీంకోర్టు విచారణ. చనిపోయారని ఈసీ పేర్కొన్న ఇద్దరిని కోర్టుకు తెచ్చిన యోగేంద్ర. ప్రాచీన యుగంలోకి వెళ్ళినట్టుంది. వీధి కుక్కలపై సుప్రీంకోర్టు ఆదేశాలను ఉటంకిస్తూ రాహుల్ గాంధీ వ్యాఖ్యలు. అంత క్రూరత్వం పనికిరాదు ప్రియాంక. కనికరం లేదా సినీ నటుల ముక్తకంఠం. ఆదేశాలు సవరించండి, సీజేఐకి లేఖలు. ఢిల్లీలోని వీధి కుక్కలను శాశ్వతంగా వేరే ప్రాంతానికి తరలించాలని, వాటికి ప్రత్యేక ఆవాసాలను ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ స్పందించారు. సుప్రీంకోర్టు ఆదేశాలు సైన్సు, మానవత్వం లేని కొన్ని దశాబ్దాల కిందట ప్రాచీన యుగంలోకి వెళ్ళినట్టున్నాయి, మన దయా కరుణను దూరం చేస్తున్నట్టున్నాయి అని వ్యాఖ్యానించారు. కుక్కలకు టీకాలు వేయడం, స్థానికంగానే ఆవాసాలను ఏర్పాటు చేయడం వంటి చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆయన సూచించారు. ఇదే విషయంపై ఎంపీ ప్రియాంక గాంధీ స్పందిస్తూ కుక్కలు ఎంతో అందమైనవి, వాటి పట్ల క్రూరత్వం ప్రదర్శించాల్సిన అవసరం లేదని, వాటిని నిర్మూలించడం కంటే మూగజీవుల పట్ల భయంకరమైన క్రూరత్వాన్ని ప్రదర్శించడమని తెలిపారు. ఇది మరణశాసనం. సుప్రీంకోర్టు ఆదేశాలపై బాలీవుడ్ నటులు తీవ్రంగా స్పందించారు. స్వేచ్ఛ లేదని వ్యాఖ్యానించారు. జాన్వీ కపూర్, వరుణ్ ధావన్లు స్పందిస్తూ కనికరం చూపించలేమా అని వ్యాఖ్యానించారు. అలాగే సింగర్ చిన్మయి శ్రీపాద, నిర్మాత సిద్ధార్థానంద స్పందిస్తూ కుక్కలకి ఇది మరణ శాసనం అన్నారు. మరో నటుడు అడవిశేష్ స్పందిస్తూ భారత మానవీయ కరుణా సూత్రాలకి ఈ ఆదేశాలు విరుద్ధం అని పేర్కొన్నారు. మొత్తానికి సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మీద దేశవ్యాప్తంగా సెలబ్రిటీలందరూ రకరకాలుగా స్పందిస్తున్నారు. పాపం ఆదేశాలు ఇచ్చిన వాళ్ళకి ఎక్కడో ఈ ఏంటిది వీధి కుక్కలు కనిపించుంటాయి, వాళ్ళ వీధిలో వాళ్ళ ఇంటి చుట్టూ కుక్కలు కనిపించుంటాయి, అందుకని ఆయన ఆదేశాలు ఇచ్చాడు. ఎవరి వరకు వస్తే కానీ వాళ్ళకి సమస్య తెలియట్లే, అదే ఇక్కడ విషయం. ఆంధ్రజ్యోతి కూడా అయిపోయిందిలే, అన్ని పత్రికలు అయిపోయినాయండి. స్త్రీశక్తి పథకం అమల్లో ఇబ్బందులు రాకూడదు, అన్ని ముందస్తు చర్యలు తీసుకోండి, ప్రయాణికులతో మర్యాదపూర్వకంగా నడుచుకోవాలి, ఈ పోస్ట్ యంత్రాలకు GPS అనుసంధానం చేయాలి. సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు. రేపు కాక ఎల్లుండి నుంచి ఆగస్టు 15వ తేదీ నుంచి కూడా స్త్రీ శక్తి అంటే ఉచిత బస్సు పథకం ప్రారంభం కాబోతోందన్నమాట. దాని మీద రివ్యూ చేశారు. బంగారం దోపిడీకి తుపాకులతో బీభత్సం. చందానగర్ ఖజానా జ్యువెలర్స్లోకి చొరబడ్డ 6 దుండగులు. హైదరాబాద్లోని చందానగర్లో ఖజానా జ్యువెలర్స్లోకి పట్టపగలు తుపాకులతో చొరబడిన దుండగులు 10 నిమిషాల పాటు బీభత్సం సృష్టించారంట.
దంచికొట్టి దడపుట్టించి భారీ వర్షాలు వరంగల్లో. అమరావతిలో క్వాంటమ్ వ్యాలీలో L&T భాగస్వామ్యం. సరే, ఓకే, ఇక్కడెక్కడో నేషనల్ అంశాలు ఉన్నాయి, ఒక్కసారి చూద్దాం. దేశమంతా చుట్టేసిన వందే భారత్. ప్రధాని మోదీ 2019 ఫిబ్రవరిలో ఢిల్లీ వారణాసి మార్గంలో తొలి వందే భారత్ ఎక్స్ప్రెస్ను ప్రారంభించగా 6 ఏళ్లలో ఈ రైళ్ల సంఖ్య 150కి చేరింది. సో మొత్తం మీద దేశం మొత్తం మీద ఆల్మోస్ట్ అన్ని కీలక లైన్లకు ఈ వందే భారత్ ట్రైన్లు ఉన్నాయనేది నిన్న సోషల్ మీడియాలో పోస్ట్ వచ్చింది. తర్వాత 150 కోడళ్ళ గజిబిజి ఊరు నెగావ్. మధ్యప్రదేశ్లోని 180 ఏళ్లకు పైగా చరిత్ర కలిగిన నెగావ్ పట్టణంలో ఏకంగా 150 కూడళ్ళు ఉన్నాయంట. వీధి కుక్కలపై సుప్రీంకోర్టు తీర్పు ఓ వెనకడుగు, ఇందాక చెప్పుకున్నది. జాతీయ స్థాయిలో ఓట్ల చోరీ, ఈసీ నన్ను బామ్మన చేసింది. 35 ఏళ్ల మింతాదేవి ఆశ్చర్యం. తొలిసారిగా 35 ఏళ్ల వయసులో తాను ఓటు హక్కు కోసం దరఖాస్తు చేసుకుంటే ఎన్నికల సంఘం తనను బామ్మన చేసిందని. ఈమె వయసు 35 అయితే 124 ఏళ్ళని పేర్కొన్నారంట ఈసీలో. ఇక దర్యాప్తు సంస్థలను న్యాయవాదిని విచారించవచ్చా? తీర్పును వాయిదా వేసిన సుప్రీంకోర్టు. కోర్టులో కక్షిదారుల తరపున వాదనలు వినిపించే న్యాయవాదులను దర్యాప్తు సంస్థలు నేర విచారణకు పిలిపించవచ్చా? పిలిపించకూడదు కదా, దానికి సంబంధం ఉండదు కదా, న్యాయవాదులకు సంబంధం ఉండదు కదా. సరే, దాని మీద సుప్రీంకోర్టు ఏం చెప్తూ చూద్దాం. ఎయిర్ ఇండియా దారి మళ్లింపు ఘటన, లోక్సభ స్పీకర్కి ఎంపీల ఫిర్యాదు, హక్కుల ఉల్లంఘన కింద చర్యకు డిమాండ్. కాంగ్రెస్ సభ్యుడు కేసీ వేణుగోపాల్ సహా 5 ఎంపీలు తాము ప్రయాణిస్తున్న తిరువనంతపురం ఢిల్లీ ఎయిర్ ఇండియా విమానాన్ని చెన్నైకి దారి మళ్లించడంపై లోక్సభ స్పీకర్ ఓం బిర్లాకు మంగళవారం లేఖ రాశారు. ఓట్ల చోరీపై నేను ప్రచారం చేయలేదు, నటుడు కేకే మేనన్ స్పష్టీకరణ. సరే, ఓకే, ఎనీవే 4 పత్రికల్లో వచ్చిన, అంటే ఆంధ్రప్రభలో నేను ముందే చదివా, ఆల్మోస్ట్ ఇవే ఉన్నాయి, ఇలా కొత్త అంశాలు లేవు. సో కీలకమైన అంశాలన్నీ ఆల్మోస్ట్ చెప్పాను. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. రేపు ఎల్లుండి పోస్ట్ చేస్తాను, 99% పోస్ట్ చేయడానికే ట్రై చేస్తాను. కొంచెం లేట్ అయితే అవ్వచ్చు, అంటే జర్నీ ఉంటుంది, పెళ్ళి హడావిడి ఉంటుంది. కానీ నేను సెపరేట్గా అక్కడికి దూరంగా ప్రశాంతంగా ఉండే ప్లేస్ ఏ కారులోనో బస్సులోనో కూర్చొని చేయాలి, ల్యాప్టాప్ తీసుకెళ్ళను. సో పోస్ట్ చేస్తాను, కానీ కాస్త అటు ఇటుగా ఉండొచ్చు, ఏమీ అనుకోవద్దు, అందుకే ముందే చెప్తున్నా. Thank you.